ప్రజల పక్షాన నిబద్ధతతో నిజాయితీతో నిలబడే నాయకుడి పేరు ఒకే ఒక పేరు రాయండి కామెంట్లో. చంద్రబాబు, జగన్ వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజల పక్షాన నిలబడుతూ ఉంటారు? అనకాపల్లిలో Rajayyapeta వద్ద ఉత్కంఠ నెలకొంది. Bulk Drug Park ఏర్పాటు మీద జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ మాట్లాడారు. Bulk Drug Park ఆపే నిర్ణయం మా పరిధిలో లేదని చెప్పారు. దీంతో మత్స్యకారులు కలెక్టర్ కూటమి ప్రభుత్వ తీరు మీద మండిపడుతున్నారు. వెయ్యి కోట్ల ప్రాజెక్టు కోసం యాభై వేల మందిని చంపేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. Rajayyapeta లో కలెక్టర్ అధ్యక్షతన రీసెంట్గా గ్రామ సభ జరిగింది. గ్రామ సభకి Rajayyapeta గ్రామస్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బల్క్ డ్రగ్ పార్క్ని ఆపాలి, Bulk Drug Park అంగీకరించాం, నలభై ఒక్క రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నాం, సముద్రం మీద ఆధారపడి జీవిస్తున్నాం, మాకు సముద్రాన్ని దూరం చేయొద్దు, Bulk Drug Park వల్ల సముద్రంలో చేపలు చనిపోతాయి, ప్రజలు రోగాలతో చనిపోతారు, Bulk Drug Park వేరే ప్రాంతానికి తరలించాలని డిమాండ్ చేశారు. గ్రామస్తులు నిరసన చేస్తున్న ప్రాంతంలో పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. గ్రామ సభ తర్వాత Bulk Drug Park ఏర్పాటు మీద జిల్లా కలెక్టర్ విజయకృష్ణ కూడా చేతులెత్తేశారు. Bulk Drug Park ఏర్పాటు చేసేటువంటి ఆపే నిర్ణయం తమ పరిధిలో లేదన్నారు. మత్స్యకారుల అభిప్రాయాలన్నింటినీ కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని, అభిప్రాయాలన్నింటినీ వీడియో రూపంలో పేపర్ నోట్ చేసుకున్నామని, గ్రామంలో Bulk Drug Park నిర్మాణ పనులు జరగలేదని, రోడ్డు పనులు మాత్రమే జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో కలెక్టర్ ప్రకటన మీద మత్స్యకారులు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ కలెక్టర్ ఈ పార్క్ కంపెనీ కాదంటున్నారు. పార్క్ అంటే కేబీఆర్ లుంబిని పార్క్ కాదు, Bulk Drug Park ఏర్పాటు మాకొద్దు. ప్రజాభిప్రాయంలో అనుకూలంగా చెప్పింది టీడీపీ నేతలే. Rajayyapeta ప్రజలందరూ బల్క్ డ్రగ్ పార్క్ను వ్యతిరేకించారు. యనమల రామకృష్ణుడు బల్క్ డ్రగ్ పార్క్ను వ్యతిరేకిస్తే Rajayyapeta లో ఏర్పాటు చేస్తున్నారు. కాకినాడ ప్రజలే మనుషులా, మేము మనుషులం కాదా? శాంతియుతంగా నిరసన చేస్తున్న మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. మా మీద పెట్టిన తప్పుడు కేసులను ఎత్తేయాలి. తప్పుడు కేసులు పెట్టిన వారి మీద చర్యలు తీసుకోవాలి. వెయ్యి కోట్ల ప్రాజెక్టు కోసం యాభై వేల మందిని చంపేస్తారా అంటూ ప్రశ్నించారు. Bulk Drug Park ఏర్పాటు ప్రతిపాదనతో అట్టడుగుతున్న అనకాపల్లి Rajayyapeta లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ పార్కును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక మత్స్యకారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారికి సంఘీభావం తెలిపేందుకు వైసీపీ నేతలు గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా తమ గోడును విన్నవించి మత్స్యకార మహిళలు, ఎమ్మెల్సీ, శాసనమండలి ప్రత్యక్ష ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ఎదుట తమ ఆవేదన వ్యక్తం చేశారు. మత్స్యకారుల సమస్యలను విన్న బొత్స సత్యనారాయణ వారికి భరోసా ఇచ్చారు. త్వరలోనే మాజీ ముఖ్యమంత్రి జగన్ Rajayyapeta కు వస్తారని, పార్టీ మొత్తం మత్స్యకారులకు అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. బల్క్ డ్రగ్ పార్క్ని వ్యతిరేకిస్తున్న ప్రజా సంఘాలు, విద్రోహ శక్తుల ఈ నిర్బంధం ఎందుకని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే బల్క్ డ్రగ్ పార్క్ను రద్దు చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. హోంమంత్రి అనిత పాలనకు చేతకాకపోతే రాజకీయాల నుంచి తప్పుకోవాలని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. గ్రామస్తుల అభిప్రాయాలను జగన్ దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథ్ కూడా ప్రభుత్వం మీద, హోంమంత్రి అనిత మీద విమర్శలు గుప్పించారు. ఎన్నికలకు ముందు బల్క్ పార్క్ వల్ల క్యాన్సర్లు వస్తాయని చెప్పి అధికారంలోకి వచ్చాక మాట మార్చారని కన్నబాబు ఆరోపించారు. అనితను గెలిపించినందుకు ప్రజలు పశ్చాత్తాపడుతున్నారన్నారు. తమ మీద ఎన్ని కేసులు పెట్టినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే వాటన్నింటినీ ఎత్తివేస్తామని ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ వైసీపీ మొదటి నుంచి బల్క్ డ్రగ్ పార్క్కి వ్యతిరేకమని గుర్తు చేశారు. గ్రామంలోకి రావాలంటే పోలీసులు ఆధార్ కార్డు అడుగుతున్నారని, మరికొన్ని రోజులు పోతే పాస్పోర్ట్లు కూడా అడుగుతారేమోనని, వందల ఏళ్లుగా ఇక్కడే బ్రతుకుతున్న ప్రజలు ఈ దేశ పౌరులు కాదా అంటూ ఆయన ప్రశ్నించారు.